పరిధిలో మరి మునుకుంట్ల శ్రీధర్ గౌడ్ 18 సంవత్సరాల పడిపూజ చేయడం నిజంగా ఇంత పెద్ద ఎత్తున ఇంతమందిని స్వాములను పిలిచి పూజ చేయడం ఈ ప్రాంతంలో నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా. మరి ఇంత పెద్ద ఎత్తున పూజ చేసిన స్వామి గారికి మరి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా అయ్యప్ప స్వామి దయతో అందరం బాగుండాలని, ఈ ప్రాంత ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని భగవంతుని కోరుకుంటాం.
ముందుగా స్వామి శరణం స్వామి. నా ఆహ్వానాన్ని స్వీకరించి పెద్దలు గౌరవనీయులు మల్రెడ్డి రామరెడ్డి అన్న గారు, ఫుడ్ కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ గారు రామరెడ్డి అన్న గారు, మన కొత్తపల్లి జయపాలరెడ్డి అన్న గారు, శివకుమార్ అన్న గారు, మన ధనరాజ్ అన్న గారు, మన భాస్కర్చారి అన్న గారు, రంగారెడ్డి అన్న గారు, మన గుండె నరసింహన్న గారు, సంజయ్ రెడ్డి అన్న గారు, ప్రతి ఒక్కరు పెద్దలు నా ఆహ్వానాన్ని స్వీకరించుకున్న అయ్యప్ప స్వామి పూజకు వచ్చిన ఆశీర్వాదం పేరు పేరు నా హృదయపూర్వకంగా నమస్కరిస్తాను స్వామి. నాకు చాలా హ్యాపీగా ఉందన్న, ఎందుకంటే స్వామి శరణం ఆహ్వానాన్ని స్వీకరించి వచ్చేందుకు చాలా thanks అన్న. స్వామి శరణమయ్యప్ప అన్న. స్వామి శరణం.
ఈరోజు లష్కర్ గూడ గ్రామంలో మునుకుంట్ల శ్రీధర్ గౌడ్ గారి 18 అంటే అయ్యప్ప మాల ధారణ 18 సంవత్సరాలుగా మాలధారణ చేసి 41 రోజులు దీక్ష చేసి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుంటే 18 అంబడి పూర్తి అవుతుంది. 17 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈసారి 18వసారి మాల వేసుకొని ఈరోజు మునుకుంట్ల శ్రీధర్ గౌడ్ స్వామి 18 అంబడి పూజ ఈరోజు లష్కర్గూడ గ్రామంలో ఏర్పాటు చేసుకొని ఈరోజు దాదాపు అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని అన్ని గ్రామాలే కాకుండా ఇబ్రాహీంపట్నం మండలం కానీ అదేవిధంగా హయత్ నగర్, పెద్దంబర్పేట గ్రామాల నుంచి దాదాపు 1000 మంది దాకా స్వాములు తరలి వచ్చి మునుకుంట్ల శ్రీధర్ గౌడ్ స్వామిని ఆశీర్వదించడం జరిగింది. దాంతో పాటుగా ఈ లష్కర్గూడ గ్రామంలో 1997లో కేవలం 5 మంది స్వాములతో సన్నిధానం ఏర్పాటు చేసుకొని ఈరోజు 36 మంది స్వాములు లష్కర్గూడ గ్రామంలో కన్యస్వాములు, కత్తి స్వాములు, గంటా స్వాములు, గదా స్వాములు, గురుస్వాములు. ఈరోజు గురుస్వామిగా మాకు ఆ రోజు మాలధారణ చేసిన కృష్ణ గురుస్వామి కానివ్వండి, అదేవిధంగా నాగేష్ గురుస్వామి గారు, దాస్ గౌడ్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో, యాదయ్య గురుస్వామి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా నితీష్ గురుస్వామి, అదేవిధంగా లింగం గురుస్వామి, నరేష్ గురుస్వామి, ఈ విధంగా గురుస్వాముల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు లష్కర్గూడ గ్రామంలో పడిపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వాములే కాకుండా భక్తులు, సివిల్ స్వాములు కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. దాదాపు 1000 మంది స్వాములు, కన్నె కత్తి గంట గద గురుస్వాములు కూడా అయ్యప్ప దీక్ష మాల ధారణ చేసిన స్వాములు ఒక 1000 మంది వచ్చి స్వామిని ఆశీర్వదించడం. మా గ్రామం చిన్నదైనా పెద్ద కార్యక్రమం ఈరోజు ఈ అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో 18 అంబడి పూర్తి చేసుకున్న నలుగురు మంది గురుస్వాములు ఈరోజు లష్కర్గూడ గ్రామంలో చిన్న గ్రామమైన ఇది నాలుగో 18 అంబడి పూజ. ఏ పూజ నిర్వహించినా మా సన్నిధానం స్వాములందరూ కలిసి కూడా మంచి సహాయ సహకారాలు అందించి దిగ్విజయం చేస్తారు. ఈ రోజు కూడా స్వాములందరినీ కూడా తృప్తి పరిచినామని మేము భావిస్తూ అందరికి కూడా స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.